నిన్న Jos Buttler once in a life time innings ఆడేసి రాజస్థాన్ రాయల్స్ను గెలిపించేయడం వల్ల sunil narine అద్భుత శతకం వృధా అయింది. టాస్ ఓడి ముందు బ్యాటింగ్కి దిగిన kkr 223 పరుగులు చేసిందంటే కారణం sunil narine. ఈ సీజన్ నుంచి మరోసారి ఓపెనర్ అవతారం ఎత్తిన నరైన్ వరుసగా అదరగొడుతున్నాడు. నిన్నటి మ్యాచ్లో తన సాధారణం కన్నా కాస్త నెమ్మదిగానే ప్రారంభించిన ఈసారి కొత్తగా మిడిల్ ఓవర్లలో రెచ్చిపోయాడు. 56 బాల్స్లో 109 స్కోర్ చేశాడు. 13 ఫోర్లు, 6 సిక్స్లు. నరైన్ వ్యక్తిత్వం గురించి అందరికీ తెలిసిందేగా, పెద్దగా మాట్లాడడు, అగ్రెసివ్ సెలబ్రేషన్స్ చాలా అంటే చాలా తక్కువ. కానీ తన T20 కెరియర్లోనే తొలి సెంచరీ సాధించినప్పుడు అగ్రెసివ్ కాకపోయినా ఏదో ఒక సెలబ్రేషన్ ఉండాలిగా. అబ్బే అసలు అలాంటిది ఏం లేదు. పక్కనున్న రెసలైనా మనస్ఫూర్తిగా నవ్వాడు, కానీ నరైన్ అసలు నవ్వలేదు. నరైన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నవ్వడని గతంలో చాలా మీమ్స్ వచ్చాయి, వాటిని మరోసారి నిజం చేసినట్టు అయింది. కానీ మరోవైపు నరైన్ శతకం వల్ల ఆన్ the field అరుదుగా నవ్వే kkr మెంటర్ గౌతమ్ గంభీర్ మొహంలో నవ్వు కనిపించింది. సెంచరీ సాధించాక వచ్చిన టైంఅవుట్లో నరైన్ హగ్ చేసుకుంటూ గౌతీ ఆనందంగా కనిపించాడు. ఎంతైనా నరైన్ ఓపెనర్గా రావడం గంభీర్ మాస్టర్ స్ట్రోకే కదా, అందుకే ఈ లెవెల్ ఆనందం అయి ఉంటుంది.